కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండొచ్చు అంటారు?
బాగుంటుందమ్మా, వాళ్ళే గెలుస్తారు. నేను వైఎస్ఆర్, వాళ్ళే గెలుస్తారు. మంచి వాళ్ళు. వీళ్ళకి కూడా పెద్ద ఏం లేదు. వీళ్ళ కూడా వాళ్ళు తొక్కేశారు, వాళ్ళే చేస్తారు. దానికి ఏం ఇబ్బంది లేదు. మీరెంత దూరం ఆలోచిస్తే కూడా మళ్ళీ.
ఓకే అంకుల్. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా,
ఆమె వద్దు, గెలుస్తుంది.
మరి వారి ప్రభావం బాగుంటుంది అంటారా? Okay uncle.
గిచ్చి గిచ్చి బాగుంది.
కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండొచ్చు అంటారు?
ప్రభావం అంటే దినేష్ రెడ్డి గారు రాజుపాలెం క్యాండిడేట్. ఇక్కడ కొన్ని ఓట్లు ఆయనకి అనివార్యం అవుతాయి. అది.
Okay uncle. Kovur నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండొచ్చు అంటారు?
ఎలా ఉండొచ్చు అనేది మాత్రం మాకు ప్రస్తుతం అయితే ఈయన ప్రభావం మాకు తెలుసు కాబట్టి ఆయన మాకు తెలియదు. జగన్ అన్నది అయితే తెలుసుద్ది, వీళ్ళది మనకు తెలియదు. కాకపోతే మా ఓటు వేసేది మాత్రం వైసీపీ వాళ్ళకే వేయాలని నిర్ణయించుకున్నాము. అదే విషయం.
Okay uncle. Kovur నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి
మాది కావలి నియోజకవర్గం. కావలి నియోజకవర్గంలో మాకు కావ్య కృష్ణారెడ్డి టీడీపీ తరఫున నిలబడ్డాడు. కానీ ఈ ఎంపీ తరఫున మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడ్డాడు. కానీ మంచి వ్యక్తి. ఆ 10 మంది స్త్రీ 2000 మంది విద్యార్థులకు విద్యాబోధన ఇస్తున్నాడు. కాబట్టి అతనికి అందరూ చేయాలని ప్రతి ఒక్కరూ నిర్ణయించుకున్నారు. అతను డెఫినెట్గా భారీ మెజార్టీతో గెలుస్తాడని మేము ఆశిస్తున్నాం.
మరి ఇప్పుడు టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా,
ఆమెది కోవూరు కదమ్మా, కోవూరు అయినా గెలుస్తుందని ఒక టాక్ ఉంది. ఏంటంటే మా అనువారే ఇంతకు ముందు మా బంధువులే ఒకసారి ఒకసారి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి వాళ్ళు ఇదయ్యారు. కానీ ఈనాడు మా బంధువుల్లోనే పోయినసారి చాలా మంది వేసారు జగన్మోహన్ రెడ్డికి. జగన్మోహన్ రెడ్డిని చూసి వేసారు, ఈ ప్రసన్న కుమార్ రెడ్డిని వాళ్ళని చూసి కాదు. కాబట్టి ప్రశాంత్ రెడ్డి గ్యారంటీగా 100% గెలుస్తుంది. ఇది.
ఓకే Kovur నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండొచ్చు అంటారు?
ఓకే అండి, thank you.
ఆయన ప్రభావం పోలంరెడ్డి అయితే బాగుండేది. ఇప్పుడు ఈయన కాబట్టి కొత్త ఆయనే కదా, కొత్త ఆమె కదా, ఎట్లా మనకేం తెలుసు.
ఓకే అంకుల్. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండొచ్చు అంటారు?
బ్రహ్మాండంగా ఉంటుందండి.
మంచోడు, మంచి పని చేస్తాడు.
Okay uncle. Kovur నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండొచ్చు అంటారు?
గెలుస్తాడు, గెలుస్తాడు.
ఓకే అంకుల్. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండొచ్చు అంటారు?
వాళ్ళ ప్రభావం కొత్త, మేమే పాత ఇక్కడ కొత్త కదా, వాళ్ళ ప్రభావం ఎట్లుందో ఏందో ప్రజల్లో మార్పు ఉండాలి కదా, చెప్పలే. ఏం లేదు లేరబ్బా.
కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండొచ్చు అంటారు?
ఏముండదమ్మా, ప్రసన్న కుమార్ రెడ్డి గెలుస్తాడు.
Okay uncle.
Prasanna Kumar Reddy గెలుస్తాడు. ఎంపీ వచ్చి Vijayasai Reddy. Sure.
Okay uncle. Kovur నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండొచ్చు అంటారు?
గెలుస్తారు అంతే కదా, వీళ్ళ కింద వాళ్ళే మేలు గెలుస్తారు. ఆమె మేలు అంటున్నారు ప్రతి ఒక్కరు.
Okay uncle.
మొత్తం ఆంకే వేస్తారు ఇక్కడ, కాకుంటే వీళ్ళకట్ట చెప్పాల్సిందే కదా, మొత్తం ఆంకే వేయాల్సిందే కదా.
మరి ఈసారి ఖచ్చితం అంటారా?
ఖచ్చితంగా ముందు వాళ్ళదే ఉంటుంది, కోవూరే ముందు ఉంటుంది, ఆమె ఉంటుంది ముందు, ఎవరు ఉంటారు, వాళ్ళిద్దరు కరెక్ట్.
Okay uncle.
నమ్మి ఉండరు అందరూ. వస్తారు.
కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండొచ్చు అంటారు?
మనకి తెలియదమ్మా, రాజకీయంగా మనం బాగుంది.
కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండొచ్చు అంటారు?
ఏదైనా రావచ్చు మేడం, చెప్పలేము. అది వాళ్ళు వీళ్ళు అనేది చెప్పలేం కదా. ఏదైనా పార్టీ అనేది అంటే ఏదైనా అభిమానంతో ఏదైనా ఉంటుంది, కానీ డీటెయిల్ అనేది చెప్పలేము ఇప్పట్లో. ఓపు మటుకు ఎట్లా ఉంది కొద్దిగా
అంటే
టీడీపీ తరఫున బాగుంది. తెలుగుదేశం కొంచెం ఈ నియోజకవర్గం వరకు కొద్దిగా క్యాండిడేట్ ఒక మంచోళ్ళు కాబట్టి.
ఓకే. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండొచ్చు అంటారు?
ఇక్కడ మటుకు వైసీపీకి ఉందమ్మా, రాజభవన్లో మటుకు వైసీపీ ఉండాలి. అసలు మనకు అడ్రస్ కూడా లేదు కదా వాళ్ళు, మన ఏరియాలో కూడా రాలా అసలు. ఎప్పుడు వచ్చి ఎప్పుడు చేసేవాళ్ళు అసలు. ఒక పక్క చేస్తానే ఉన్నారు కదా, ఇదంతా చూసింది వైసీపీ, అంతా వైసీపీ వాళ్ళే. అదే మన చేయలేదు కదా.
Okay uncle.
ఇక్కడ ఏం చేయబడ్డే కానీ పట్టించుకోవడం పట్టించుకోలేదమ్మా. కరోనా టైంలో పట్టించుకోలేదు, ఇప్పుడు పట్టించుకోలేదు, ఎప్పుడు పట్టించుకోలేనివాడు ఇప్పుడు ఏం పట్టించుకుంటాడు? ఇప్పుడు వచ్చేసి ఎలక్షన్ కోసం అని వచ్చేసి మాట్లాడితే సరిపోద్దా? ఎలక్షన్ కోసం వచ్చేసి ఇప్పుడు మాట్లాడితే సరిపోద్ది అని. అప్పుడు అంతా లేని వాళ్ళు ఇప్పుడు ఎందుకు వచ్చారు?
అదేమంటే ఏదేదో చేస్తానని చెప్తారు. ఇప్పుడు చేసి సుఖమే ఉంది, అప్పుడు లేనిది ఇప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు నువ్వు చేసినప్పుడు నేను చేసే సుఖమే ఉంది, నేను చేయముందు చేయాలి ఏదైనా చేసినా కూడా. అది.
ఓకే.
సరే.
కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా.
పోటీ చేస్తున్నారు, గెలుస్తుంది, బాగుంది, పేరు బాగుంది.
కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండొచ్చు?
ప్రసన్న కుమార్ రెడ్డి.
Okay uncle. Kovur నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండొచ్చు అంటారు?
ఇప్పుడు దాకా ఏం లేదు, వాళ్ళ ప్రభావం అసలు మనిషే తెలవకపోతే ప్రభావం ఎట్లుంటుంది? ఆమె రావద్దా? వస్తే కదా తెలిసేదే. ఇప్పుడు మనిషే తెలవదు. ఇక్కడ పోలంరెడ్డి తెలుసు, వైఎస్ఆర్ తెలుసు. అది ఆమె రావద్దు. ఇప్పుడు వస్తే ఆమె చూస్తారు జనాలు, చూసి అప్పుడు ఎట్లుండేది ప్రభావం అప్పుడు తెలుస్తుంది. అది.
ఓకే అంకుల్. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండొచ్చు అంటారు?
ఎలా ఉండొచ్చు అంటే ఇదివరకు వైసీపీలో ప్రసన్న కుమార్ రెడ్డి ఉన్నాడు. ఈ తడవ పోలంరెడ్డి కొడుకు ఆయన ఇది ఉన్నాడు. ఇప్పుడు ఆయన కూడా ఎన్నుకొని చేసుకొని ఆమె పక్క మద్దతుగా చేస్తున్నాడు. సరే ఎట్టుందో వాళ్ళ బలబలాలు ఎట్టుండయో, చాలా చందనం ఎట్టుందో మనం చెప్పలేము. మరి ఎట్టా జరగద్దు ఏమో అది.
Okay uncle.